ఆమె పాలకడలిలో ప్రభవించిన శ్రీ మహాలక్ష్మి, జగదేక వీణను శృతి చేసే కలవాణి, కోరిన వారికి కొంగు బంగారం ప్రసాదించే జగదీశ్వరి, దుష్ట శిక్షణ గావించి భక్తులను బ్రోచే కనకదుర్గ. ఆమె సినీ నందనవనంలో వెన్నెలను కాయించి నవ్వుల పోయించిన జగదేక సౌందర్యమూర్తి కె.ఆర్. విజయ గారు. ఇక ఆమె మాటల్లో, చాలామంది నేను తమిళమ్మాయిను మలయాళీ అమ్మాయిను అనుకుంటారు, కానీ అది పూర్తి నిజం కాదు. మేము తెలుగు వాళ్ళమే. మా నాన్న రామచంద్ర గారిది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, మా అమ్మది కేరళ రాష్ట్రంలోని త్రిచూర్. మా నాన్న మిలిటరీలో పనిచేసేవారు. మా మేనమామలు కూడా మిలిటరీలోనే ఉండేవారు. ఓసారి మావయ్యలతో పాటు మా నాన్న కేరళకు వచ్చినప్పుడు మా అమ్మను చూసి ప్రేమించారట. పెద్దవాళ్ళంతా ఒప్పుకోవడంతో వాళ్ళ పెళ్లి జరిగింది. ఆ తర్వాత అమ్మను తీసుకుని మా నాన్న చిత్తూరు వచ్చేశారు. అక్కడ మా పక్కింట్లో ప్రముఖ నటులు చిత్తూరు వి నాగయ్య గారు ఉండేవారు. నేను చిన్నప్పుడంతా వాళ్ళింట్లోనే పెరిగాను. కాబట్టి చెప్పొచ్చేదేమిటి అంటే నేను తెలుగమ్మాయినే. అయితే నేను మన సావుకారి జానకిలాగా తమిళంలో ఎక్కువ పేరు తెచ్చుకున్నాను కనుక నన్ను అందరూ తమిళమ్మాయి అనుకుంటారు. నా అసలు పేరు దైవనాయకి. మా నాన్నకు ఏ ఊర్లో ఉద్యోగమైతే అక్కడికి వెళ్లేవాళ్ళం. అందువల్ల తమిళనాడులో చాలా ఊళ్ళు మారాం. మా అమ్మ కళ్యాణ కుట్టికి నన్ను సినిమా తారగా చూడాలని చాలా ఆశగా ఉండేది. మా నాన్నగారికి కూడా నాటకాలంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు కూడా చాలా ముద్దుగా ఉండేదాన్నని మా నాన్న నన్ను ఆయనతో పాటు తీసుకువెళ్లి చిన్న చిన్న బాలపాత్రలు వేయించేవారు. అంతా బాగానే ఉండేది, కానీ ఇంట్లో వాతావరణమే చాలా కష్టం కలిగించేది. మా అమ్మా నాన్నలకు క్షణం పడేది కాదు. వాళ్ళ మధ్య సయోధ్య లేని కారణంగా నా ఇద్దరు చెల్లెలు, తమ్ముడు పోషణ భారం నా మీదే పడింది. కుటుంబం ఆర్థికంగా నిస్సహాయమైపోయింది. అందువల్ల కుటుంబంలో పెద్ద కూతురిగా నేను వాళ్లను ఆదుకోవాల్సి వచ్చింది. అందుకే బాగా చదువుకోవాలన్న కాంక్షను పక్కన పెట్టాను. తోడబుట్టిన వారి కోసం నా ఆశలు ఆశయాలు అన్నీ మర్చిపోయాను. నా కుటుంబాన్ని తీసుకుని చెన్నై వచ్చేశాను. చిన్నప్పుడు పళనిలో నేర్చుకున్న నాట్యంతో డబ్బు సంపాదించాలని తొలిసారిగా మదురైలో కాలికి గజ్జి కట్టాను. దరిమిలా చాలా ప్రాంతాల్లో నాట్యాలు చేసి కుటుంబాన్ని పోషిస్తూ వచ్చాను. చెన్నైలోని చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాను. రోజు చదువుకోవడానికి వెళ్తుంటే నా వయసు అమ్మాయిలను చూసినప్పుడల్లా నేను వాళ్ళలా చదువుకోలేకపోయానే అనే బాధ నన్ను తొలిచేస్తుండేది. అది గొప్పింటి వాళ్ళ అబ్బాయి చేతిలో ఉన్న తీపి మిఠాయిని చూస్తే బీద పిల్లవాడు పడే ఆవేదన లాంటిది. అప్పుడు నేననుకున్నాను, ఇక నుంచి ఈ ప్రపంచమే నా పాఠశాల, దేవతా శ్లోకాలు స్తోత్రాలే నా పాఠ్య పుస్తకాలు. ఈ ప్రపంచాన్ని సృష్టించి ఇన్ని జరిపించే దేవుణ్ణి నమ్మినప్పుడు జీవన పోరాటంలో ఎందుకు విజయం లభించదు? ఈ దృష్టితోనే గుండె నిబ్బరాన్ని అలవర్చుకున్నాను. నాట్యతార నుంచి క్రమంగా నటిగా రూపాంతరం చెందాను. నాకు నటన మొదటి నుంచి పెద్ద సమస్య కాదు. నా 11 ఏళ్ల ప్రాయంలోనే ప్రముఖ నటుడు ఎంకే రాధా గారు నన్ను తీసుకుని పోయి స్టేజీ నాటకాలు వేయించారు.
ఆ అనుభవంతోనే రంగస్థల నటిగా మారాను. ప్రముఖ రచయిత బాలమురుగన్ బృందంలో చేరి నాటకాలు, వేషాలు వేయసాగాను. ఒకసారి నేను సొంతంగా ఒక నాటకాన్ని ప్రొడ్యూస్ చేశాను. ప్రముఖ తమిళ హీరో జెమినీ గణేశన్ గారు ఆ నాటకంలో నన్ను చూసి, నువ్వు ఎప్పటికైనా సినీ పరిశ్రమను శాసిస్తావు అని చెప్పారు. అలా మొట్టమొదటిసారిగా సినిమా రంగానికి పనికొస్తావు అని చెప్పింది ఆయనే. ఆ సమయంలో ఏ దేవుడు తథాస్తు అన్నాడో ఆయన నోటి మాట వృధా పోలేదు. సినిమా రంగంలో అవకాశాలు బాగానే వచ్చాయి. చెన్నైలోని ప్రముఖ వ్యాపార సంస్థ సింప్సన్ తమ సంస్థ తరపున వేసిన క్యాలెండర్ల పైన నా ఫోటో వేసింది. అదే నా జీవితాన్ని ఓ మలుపు తిప్పింది. అదెలాంటి మలుపు అంటే నన్ను ఏకంగా హీరోయిన్నే చేసేసింది. ఆ సమయంలో తమిళంలో తీయబోయే కర్పగం అనే సినిమాకు నూతన కథానాయిక కోసం వెతుకుతున్నారట. ఓ రోజు ఆ సినిమా యూనిట్ అంతా కూర్చొని ఉంటే ఓ వ్యక్తి సింప్సన్ చాక్లెట్ డబ్బాను అక్కడకు తీసుకువెళ్లాడట. దాని మీద నా ఫోటో చూసిన దర్శకుడు కెఎస్ గోపాలకృష్ణన్ నా గురించి తెలుసుకుని కబురు వేశారు. వెళ్ళాను. తమ సినిమాలో హీరోయిన్గా అవకాశం ఇస్తామన్నారు. నేను వెంటనే ఒప్పుకున్నాను. ఒకప్పుడు నా నృత్యాన్ని, నాటకాన్ని చూసి భవిష్యత్తులో హీరోయిన్ అవుతావని ప్రశంసించిన జెమినీ గణేశన్ అందులో హీరో. తొలి సినిమానే నాతోనే చేస్తున్నావే అన్నారు ప్రశంసిస్తూ. నా ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అమరజ్యోతి పిక్చర్స్ పతాకంపై వచ్చిన కర్పకం 1963 నవంబర్ 15న దీపావళి సందర్భంగా విడుదలై విజయడంకా మోగించింది. ఈ చిత్రం విడుదల రోజు నేనెంతో ఆతృతపడ్డాను. నేనెలా నటించానో, నా మొదటి చిత్రం ఎలా ఉంటుందని థియేటర్కు వెళ్లి అందరితో పాటు నేను టికెట్టు తీసుకుని లోపలికి వెళ్లి కూర్చున్నాను. చిత్రం చూస్తున్న ప్రేక్షకులు తెర మీద కొత్త నటి అంటూ నన్ను మెచ్చుకున్నారే కానీ వాళ్లతో పాటు కూర్చుని చూస్తున్న నన్ను మాత్రం గుర్తుపట్టలేదు. గుర్తుపట్టడం, గుర్తుపట్టకపోవడం అంతా స్టార్ కావడం మీదనే ఆధారపడి ఉంటుందని అర్థమైంది. ఇక ఆ తర్వాత జెమినీ గణేశన్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు, సావిత్రి, సావుకారి జానకి వంటి సీనియర్ నటీమణులతో కలిసి ముఖ్య పాత్రలను పోషించారు. కె.ఆర్.విజయ వ్యక్తిగత జీవితం చాలా సంతోషంగా సాగింది. చాలా చిన్న వయసులో నిర్మాత, అతిపెద్ద వ్యాపారవేత్త అయిన కేరళకు చెందిన వేలాయుధన్ నాయర్ను విజయ్ గారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ విషయం కె.ఆర్.విజయ గారి భర్త వేలాయుధం నాయర్కు అప్పట్లోని సొంత విమానం, పెద్ద వ్యక్తిగత షిప్ ఉండేవి. షిప్పుల్లో ఎగుమతులు దిగుమతులు వ్యాపారం చేసిన ఆయన హోటల్ వంటి చాలా వ్యాపారాలను నిర్వహించారు. కె.ఆర్.విజయ తీసుకుని విమానంలో చుట్టుముట్టి వచ్చేవారు వేలాయుధన్. ఇక తన భర్త ప్రోత్సాహంతో కేవలం 10 ఏళ్లలోనే 100 చిత్రాల్లో నటించారు. ఇక కె.ఆర్.విజయ గారికి ఒక కుమార్తె ఉన్నారు. ఇక ప్రస్తుతం తల్లి, నాన్నమ్మ, అమ్మ పాత్రలను పోషిస్తున్న విజయ్ గారిని తమిళ, తెలుగు సినీ రంగ ప్రముఖులు, ప్రేక్షకులు దేవతలానే అభిమాని. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.